బడ్జెట్ను కూటమి ప్రభుత్వం రూపొందించడం చాలా ఆనందకర విషయం అధ్యక్ష. అన్ని వర్గాల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలతో అన్ని రంగాలను బలోపేతం చేసే విధంగా ఈ బడ్జెట్ను రూపొందించిన మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆర్థిక శాఖ మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారికి, అలాగే కేంద్రం నుంచి ప్రత్యేక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మోడీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు గట్టి నమ్మకం అధ్యక్ష, విశ్వాసం కూడా అధ్యక్ష. బాబు వస్తే జాబు వస్తుందని యువత నమ్మకం, బాబు వస్తే రైతుల పాలిట వరంగా పోలవరం పరుగులు పెడుతుందని రైతుల నమ్మకం, బాబు వస్తే అమరావతి దేవతల రాజధానిగా వైభవం చాటుతుందని కూడా తెలుస్తుంది అధ్యక్ష. సభ్యులందరూ కూడా బడ్జెట్లో అన్ని అంశాలు మాట్లాడారు అధ్యక్ష. నేను ప్రత్యేకంగా మహిళా సంక్షేమ అభివృద్ధి గురించి మాట్లాడదలుచుకున్నాను. మహిళల సాధికారితను రాష్ట్ర అభివృద్ధికి పునాదిగా భవిష్యత్తు భవిష్యత్తును దృష్టిలో, భావితరాల భవిష్యత్తును దృష్టిలో భావిస్తూ కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్లో మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చింది అధ్యక్ష. మహిళలను సమాజంలో మరింత గౌరవంగా నిలబెట్టేందుకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ కేటాయింపులో నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ప్రత్యేక కార్యక్రమాలకు కేటాయించడం జరిగింది అధ్యక్ష. సూపర్ సిక్స్ ద్వారా మహిళల సంక్షేమానికి పెద్దపీఠం వేస్తూ తల్లికి వందనం పథకానికి తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో తల్లులకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు వేసి పిల్లల విద్యకు అండగా నిలుస్తున్నారు అధ్యక్ష. ఇది కేవలం ఆర్థిక సహాయం కాదు, ఇది ప్రతి తల్లికి ఇస్తున్న గౌరవ వందనంగా భావిస్తున్నాం అధ్యక్ష. ఆనాడు మహిళల కన్నీళ్లు తుడవడానికి దీపం పథకం ఇచ్చి ఈ రోజు దీపం టూ పథకం కింద రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలను దూరం చేసింది కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అధ్యక్ష. స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కోసం పద్నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలతో కేటాయించడం జరిగింది అధ్యక్ష. మహిళలకు కేవలం ప్రయాణ సౌకర్యమే కాదు, ఇది స్వేచ్ఛకు ఒక పాస్పోర్ట్ లాగా అధ్యక్ష, ఉపాధికి ఇచ్చినటువంటి మార్గం అధ్యక్ష, ఆత్మవిశ్వాసానికి ఇచ్చినటువంటి రెక్కలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మహిళల కోసం మన చంద్రన్న ప్రవేశపెట్టిన పెళ్లి కానుక, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, చేయూత లాంటి ఎన్నో సంక్షేమ పథకాలను నిలిపివేశారు అధ్యక్ష. ఆర్టీసీ ఛార్జీలు కూడా పెంచి రాష్ట్ర మహిళలను పట్టించుకోకుండా మహిళా సంక్షేమానికి మహిళా సంక్షేమాన్ని గాలికి వదిలేశారు అధ్యక్ష.
మన కూటమి ప్రభుత్వంలో మహిళలకు సామాజిక, ఆర్థికంగా, ఆరోగ్య పరంగా, అలాగే రాజకీయ భద్రతకు కలిగిస్తూ ఈ నాలుగు స్తంభాలపై మహిళా సాధికారతకు నిర్మించడం రాష్ట్ర మహిళల తరఫున మన ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మహిళలకు అత్యధిక రుణాల సౌకర్యాలు, గ్రామీణ ప్రాంతాల్లో మహిళా మరియు శిశు సంక్షేమానికి కీలకమైన అంగన్వాడీ వ్యవస్థలో గర్భిణీ స్త్రీల సంరక్షణ, పోషక ఆహారం, శిశు ఆరోగ్య సేవల బలోపేతం చేసే విధంగా ఈ బడ్జెట్ ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. మహిళలు ఉపాధి కోసం ఎదురు చూసే స్థితి నుంచి ఉపాధి కలిగించే స్థాయికి తీసుకెళ్లడమే ముఖ్యమంత్రి గారి లక్ష్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ప్రతి కుటుంబంలోనూ కనీసం ఒక్క మహిళా వ్యాపారిగా తీర్చిదిద్దే దిశగా వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రీనర్ లక్ష్యంతో కుటుంబ ఆదాయం ఒకే వనరుపై ఆధారపడకుండా మహిళలను కూడా ఆర్థిక భాగస్వామిగా మార్చే విధంగా అమలు చేస్తూ దానికోసం వ్యాపార నైపుణ్యం, మార్కెటింగ్ మద్దతు, డిజిటల్ లావాదేవీలపై అవగాహన, ప్రభుత్వ కొనుగోలులో మహిళల పారిశ్రామికవేత్తలకు నలభై ఐదు శాతం రిజర్వేషన్ను కూటమి ప్రభుత్వం అమలు చేయడం. అంతేకాకుండా అధ్యక్ష, మహిళలు చిన్న స్థాయి వ్యాపార వద్దనే కాకుండా మధ్య తరహా పెద్ద స్థాయి పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనే అవకాశాలు కల్పిస్తున్న కల్పిస్తున్నారు అధ్యక్ష. దీనికోసం ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు కూడా మన కూటమి ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. ఇది కేవలం నగదు బదిలీ కాదు అధ్యక్ష, ఇది మహిళలకు ఆర్థిక భరోసా, కుటుంబానికి స్థిరత్వం, భవిష్యత్తుకు ఒక నమ్మకం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఒక రకంగా చెప్పాలంటే మహిళా సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్న పథకాలకు దేశానికి ఒక కేస్ స్టడీగా నిలుస్తాయి అధ్యక్ష. ఈ బడ్జెట్ మహిళలను కేవలం లబ్ధిదారులుగా కాకుండా రాష్ట్ర అభివృద్ధికి భాగస్వామిగా గుర్తించిన ఈ గుర్తించిన ఈ బడ్జెట్ గా భావిస్తున్నాం అధ్యక్ష. మహిళలను సరైన రీతిలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సాధిస్తారని నమ్మి ప్రతి రంగంలోనూ వారిని ఓ అన్నలా, ఓ కొడుగ్గా, ఒక తండ్రిలా మహిళలను పైకి తీసుకువచ్చి వాళ్ళ కళలు వాళ్ళ కాళ్ళపై వాళ్ళే సొంతంగా నిల్చునే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు శ్రమిస్తున్నారు అధ్యక్ష. ఇది ఆంధ్ర రాష్ట్ర మహిళల అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను అధ్యక్ష. ఆన్ my personal note అధ్యక్ష, మొన్న సభ ప్రాంగణంలో మహిళా ఎమ్మెల్యేలు అందరం కూడా ఒక గ్రూప్ పిక్చర్ కూడా దిగడం జరిగింది అధ్యక్ష. ఆ ఫోటో చూసి ప్రజలందరూ కూడా ఎన్నడూ లేని విధంగా అసెంబ్లీలో ఇంతమంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారని చాలా సంతోషంగా వ్యక్తం చేయడం జరిగింది అధ్యక్ష. అంటే రాజకీయాల్లోనూ మహిళలు సాధికారితగా, అలాగే ప్రజాసేవలో కూడా మహిళలు రాణించగలరు అని నమ్మి ప్రోత్సహించినటువంటి ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. This is the true example for women entrepreneurship of Chandrababu Naidu గారు అధ్యక్ష. ధన్యవాదాలు.